హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితి ఫెస్టివల్కి శమంతకమణి కథ చదివి అక్షింతలు తల మీద వేసుకోవడం ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసు. తెలుగు చదవడం సరిగా రాని వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియోలో కథను చదివి అప్లోడ్ చేస్తున్నాను. అవసరమైన వాళ్ళు వినండి. శమంతకోపాఖ్యానం. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి నాడు వినాయకుడు శివలోకంలో పూజింపబడతాడు. ఆ రోజున చంద్రదర్శనం చేయడం దోషభూయిష్టం. ఎవరైతే వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూస్తారో వాళ్ళు ఘోరమైన నీలాప నిందలను పొందుతారు. ఒకవేళ చంద్రుణ్ణి పొరపాటున చూసిన సందర్భంలో దోషం రాకూడదంటే ఈ రోజున తప్పక శమంతకోపాఖ్యానాన్ని వినాలి అని సనత్కుమారునికి నందీశ్వరుడు చెప్పాడు. అన్ని వ్రతాల్లోకెల్లా ఉత్తమ వ్రతమైన వరసిద్ధి వినాయక వ్రతం మహిమను మీకోసం వివరిస్తాను, వినండి. ప్రతి సంవత్సరం భాద్రపద శుక్ల చవితి నాడు శాస్త్రోక్తంగా గణపతిని ఆరాధించాలి. స్త్రీ పురుషులైనా లేదా శుభాలను కోరుకునే ఏ మనిషి అయినా సరే ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే వినాయకుడు సంతుష్టుడై వారి కష్టాలను తొలగిస్తాడు. ఈ వ్రత మహిమ వల్ల విఘ్నాలన్నీ దూరమై నీలాపనిందలు రాకుండా ఉంటాయి. దీనికంటే ముఖ్యమైన మరొక వ్రతం లేనే లేదు అని నందీశ్వరుడు చెప్పగా సనత్కుమారుడు ఇలా అంటున్నాడు. ఓ నందీశ్వర, ఈ వ్రతాన్ని పూర్వం ఎవరెవరు ఆచరించారు? ఈ వ్రత మహిమ భూలోకంలో ఎలా ప్రచారంలోనికి వచ్చింది? ఈ విషయాలన్నీ నాకు సవివరంగా వినిపించు అన్నాడు. అప్పుడు నందీశ్వరుడు చెబుతున్నాడు. పూర్వం ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ నారదుడి ద్వారా ఈ వ్రతం గురించి విని ఆచరించాడు. తద్వారా తనకు వచ్చిన నీలాపనిందలను పోగొట్టుకున్నాడు అని చెప్పగా సనత్కుమారుడు ఆశ్చర్యచకితుడై, ఓ నందీశ్వర, సాక్షాత్తు మహావిష్ణువే అయిన కృష్ణుడికి అపనిందలు ఎలా వచ్చాయి? అది కాస్త సవివరంగా చెప్పు అని అడుగగా అప్పుడు నందీశ్వరుడు, సనత్కుమార, ద్వాపరయుగంలో నారాయణుడు కృష్ణుడిగా, ఆదిశేషుడు బలరాముడిగా అవతరించినప్పుడు యాదవులంతా ద్వారకా నగరంలో నిశ్చింతగా నివసించేవారు. ద్వారకకు రాజుగా ఉగ్రసేను నుంచి రాజ్య పరిరక్షణ చేస్తూ వచ్చారు బలరామకృష్ణులు. యాదవులలో సత్రాజిత్తు అనే రాజు ఒకడు ఉండేవాడు. అతడు సూర్యోపాసకుడు. అతని భక్తికి మెచ్చిన సూర్యుడు, ఓ సత్రాజిత్తు, నీ భక్తికి మెచ్చాను, నీకు ఏం కావాలో కోరుకో అనగా సత్రాజిత్తు సూర్యదేవుని మెడలో ధగధగా మెరిసిపోతున్న శమంతకమణిని ఇమ్మని కోరాడు. అప్పుడు సూర్యుడు ఆ మణిని సత్రాజిత్తుకిచ్చి ఆ మణి విశిష్టత చెప్పాడు. ఆ శమంతకమణిని పూజించు వారికి అది ప్రతిరోజు 8 బారువుల బంగారం ఇస్తుంది. అది పూజింపబడే దేశంలో కరువు కాటకాలు, అకాల మరణాలు, గ్రహబాధలు, సర్పభయాలు, మానసిక శారీరక బాధలు, వంచన, దొంగతనం వంటి అశుభాలు ఏవీ ఉండవు. అన్నీ శుభాలే అని తెలిపి సూర్యదేవుడు అంతర్ధానమయ్యాడు. ఆ తరువాత సత్రాజిత్తు ఆ మణిని కంఠంలో ధరించి సంతోషంగా ద్వారకా నగరంలోనికి ప్రవేశించాడు. ఆ మణి ప్రభావం చేత ప్రజలందరూ ఇతనిని చూసి సాక్షాత్తు సూర్యదేవుడేనేమో అనుకున్నారు. కృష్ణుని వద్దకు వెళ్ళి యాదవ శ్రేష్ఠుడివైన నిన్ను చూడడానికి సూర్యుడో బ్రహ్మదేవుడో వస్తున్నారని చెప్పగా కృష్ణుడు వాళ్ళ అమాయకత్వం చూసి వస్తున్నది దేవతలెవరూ కాదని, మణి ప్రభావం చేత వెలుగొందుతున్న సత్రాజిత్ అని చెప్పాడు. సత్రాజిత్తు ఆ మణిని వేద పండితుల చేత తన దేవతామందిరంలో ప్రతిష్ఠింపజేశాడు.
ఆ తరువాత ఒకనాడు ఆ మణిని యాదవరాజైన ఉగ్రసేనుడికి ఇమ్మని అడిగాడు కృష్ణుడు. దాని కారణం కూడా సత్రాజిత్తు క్షేమం మరియు ద్వారకా ప్రజల సంక్షేమం. సత్రాజిత్తు ఇవ్వలేదు. నేను ఇవ్వను పొమ్మన్నాడు. కృష్ణుడు ఊరుకున్నాడు. ఒకనాడు ఆ మణిని సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనజిత్తు ధరించి అడవిలోనికి వేటకు వెళ్ళాడు. అప్పుడు ఒక సింహం ప్రసేనజిత్తుపై దాడి చేసి అతడి గుర్రాన్ని చంపేసి ఆ మణిని తీసుకుపోయింది. ఆ తరువాత జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి రత్నాన్ని తీసుకుని ఆడుకునే తన కుమారునికి ఆట వస్తువుగా ఇచ్చాడు. 2-3 రోజులైనా కూడా ప్రసేనుడు రాకపోయేసరికి కృష్ణుడు అడిగినప్పుడు మణి ఇవ్వకపోవడంతో కృష్ణుడే ఆ మణి కోసం ప్రసేనుడిని చంపేసి ఉంటాడని ప్రచారం చేయసాగాడు. ఇది విని తాను చేయని పనికి ఇలా నిష్కారణంగా అపనిందలు భరించాల్సి వస్తున్నందుకు స్వామి చింతించి కొంత పరివారంతో కలిసి ప్రసేనజిత్తును వెతుక్కుంటూ అడవికి వెళ్ళాడు. అలా వెతుకుతూ ఉండగా సింహం చేతిలో మరణించిన ప్రసేనజిత్తు అలాగే అతని గుర్రం పడి ఉన్న చోటికి చేరుకున్నారు. దగ్గరలోనే ఆ సింహం యొక్క కళేబరాన్ని కూడా చూశాడు. అక్కడి నుండి సింహాన్ని చంపిన ఎలుగుబంటి అడుగులు గమనించి ఆ అడుగులు వెళ్ళిన వైపే నడుచుకుంటూ వెళ్ళగా జాంబవంతుని గుహ వచ్చింది. ఆ గుహ చాలా చీకటిగా ఉంది. ఆ గుహలోనికి సాధారణంగా వెళ్ళడం చాలా కష్టం. అందువల్ల తన పరివారాన్ని గుహ బయటనే ఉంచి కృష్ణుడొక్కడే గుహలోపలికి వెళ్ళాడు. ఆ గుహలో ఒక బాలుడు ఆ మణితో ఆడుకోవడాన్ని గమనించాడు కృష్ణుడు. ఆ బాలుని వద్దకు కృష్ణుడు వెళ్ళగా ఆ బాలునికి దగ్గరగానున్న దాది తాను ఎప్పుడూ చూడని దివ్యపురుషుని వంటి కృష్ణుని చూడగానే గట్టిగా అరిచింది. ఆ అరుపు విన్న జాంబవంతుడు అక్కడికి వచ్చి కృష్ణుని ప్రభావం తెలియక ఒక సామాన్య మానవుడిని భావించి కృష్ణుడితో యుద్ధానికి సిద్ధపడ్డాడు. అలా కృష్ణ జాంబవంతుల యుద్ధం 28 రోజుల పాటు జరిగింది. మహాబలవంతుడైన జాంబవంతుడి శరీరం నుగ్గు నుగ్గైపోయింది. శక్తి క్షీణించింది. శరీరం అంతా చెమటతో తడిసిపోయింది. అప్పుడు జాంబవంతుడు, స్వామి, నీవు సాక్షాత్తు మహావిష్ణువని నాకు ఇప్పుడు తెలిసింది. త్రేతాయుగంలో నా స్వామివైన రామచంద్రుడే నీవు అంటూ అనేక స్తోత్రాలు చేశాడు. అప్పుడు కృష్ణుడు జాంబవంతుడి శరీరాన్ని ప్రేమతో నిమరగా ఆయనకి స్వస్థత చేకూరింది. అప్పుడు కృష్ణుడు జరిగిన కథ చెప్పాడు. అప్పుడు జాంబవంతుడు శమంతకమణినే కాక తన కుమార్తె అయిన జాంబవంతిని కూడా కృష్ణుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. కృష్ణుడితో వచ్చిన పరివారం 12 రోజుల వరకు గుహ బయట వేచి ఉండి తమ ప్రభువు రాకపోవడంతో దుఃఖితులై ద్వారకకు వెళ్ళి జరిగింది చెప్పగా దేవకీ వసుదేవులు, కృష్ణుని భార్యలు అందరూ చాలా దుఃఖించారు. అందరూ కలిసి కృష్ణుని క్షేమం కోసం దుర్గాదేవిని ఉపాసించారు. దుర్గ ప్రసన్నురాలైంది. అదే సమయంలో కృష్ణుడు శమంతకమణిని జాంబవతిని తోడ్కొని అక్కడ ప్రత్యక్షమయ్యాడు. కృష్ణుడిని అలా చూసిన ప్రజలంతా చాలా సంతోషించారు. అప్పుడు కృష్ణుడు జరిగిందంతా చెప్పి ఆ మణిని సత్రాజిత్తుకి ఇచ్చివేశాడు. సత్రాజిత్తు తాను నిష్కారణంగా కృష్ణుని నిందించినందుకు బాధపడి తనకి ప్రాయశ్చిత్తంగా తన కూతురైన సత్యభామను కృష్ణుడికే కట్టపెట్టి తనకు కానుకగా ఆ శమంతకమణిని కూడా ఇచ్చాడు. అప్పుడు కృష్ణుడు మణి తనకు వద్దని, ఆ మణి ప్రసాదించే బంగారాన్ని మాత్రం తమ రాజుకు ఇమ్మని తెలిపాడు. ఆ తరువాత ఒకసారి నారదుడు కృష్ణుడితో భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడడం వల్లనే ఇన్ని అపనిందలు సంభవించాయని తెలిపాడు. అప్పుడు కృష్ణుడు అసలు భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదు అని ప్రశ్నించాడు. అప్పుడు నారదుడు ఇలా చెప్పాడు. ఓ పరమాత్మ, పూర్వం ఒకనాడు పరమశివుడు తన కుమారుడైన వినాయకుడికి ప్రమథగణాధిపత్యాన్ని కట్టబెట్టాలని భావించి దేవసభ ఏర్పాటు చేశాడు. అప్పుడు అక్కడికి బ్రహ్మాది దేవతలందరూ వచ్చారు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు గణపతికి స్తోత్రం చేశాడు. బ్రహ్మ చేసిన స్తోత్రానికి సంతుష్టుడైన గణపతి బ్రహ్మదేవుణ్ణి వరం కోరుకోమనగా సృష్టి కార్యంలో తనకు విఘ్నాలు రాకుండా చూడాలని కోరాడు. తథాస్తు అన్నాడు విఘ్నేశ్వరుడు. ఆ తరువాత బ్రహ్మదేవుడు సమర్పించిన మోదకాలు స్వీకరించి తన భార్యలతో సహా అన్ని లోకాలను తిరుగుతూ చంద్రమండలానికి చేరుకున్నాడు వినాయకుడు. చంద్రలోకంలో స్వేచ్ఛగా సంచరిస్తున్న వినాయకుడిని చూసి ఎంతో అందగాణ్ణి అని గర్వించిన చంద్రుడు పరిహాసంగా నవ్వాడు. అది గమనించి క్రుద్ధుడైన వినాయకుడు, ఓ మదాంధుడా, ఏ అందాన్నైతే చూసుకుని నువ్వు విర్రవీగుతున్నావో ఆ అందం నేటి నుండి క్షీణించిపోతుంది. అంతేకాదు, నిన్ను చూసిన వాళ్లకు నీలాపనిందలు సంక్రమిస్తాయి అని శపించాడు. దాంతో ఎవరికీ కనిపించకుండా తామర పువ్వులో దాక్కున్నాడు చంద్రుడు. ఓషధులకు అధిపతి అయిన చంద్రుడు లేకపోవడంతో లోకంలో ఆహార కొరత ఏర్పడింది. దాంతో దేవతలందరూ వెళ్ళి బ్రహ్మగారికి మొరపెట్టుకున్నారు. జరిగిన కథంతా వివరించారు. తమను ఉద్ధరించమని వేడుకొన్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు గణపతి పెట్టిన శాపాన్ని గణపతే సడలించాలి తప్ప వేరెవరూ ఏమీ చేయలేరని చెప్పాడు. కావున మీరంతా గణపతినే వేడుకోవాలి అని చెప్పగా దేవతలందరూ చంద్రుడి చేత వినాయక వ్రతం చేయించారు. అలా వినాయక వ్రతం చేసిన చంద్రుడు జరిగిన తప్పుకు క్షమార్పణ చెప్పుకుని అనుగ్రహించవలసిందిగా గణపతిని వేడుకున్నాడు. అప్పుడు గణపతి సంతుష్టుడై చంద్రుణ్ణి వరం కోరుకోమన్నాడు. తనకు ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోవాలని చంద్రుడు కోరగా తదాస్తు అన్న గణపతి శాపావకాశం చెప్పాడు. వినాయక చవితి నాడు చంద్రుణ్ణి చూసిన వాళ్లకు నీలాప నిందలు కలగడంలో మార్పు లేదు. అయితే వినాయక చవితికి ముందు వచ్చే విదయనాడు చంద్రుణ్ణి చూసినట్లయితే చవితి నాడు చూసినా కూడా దోషం ఉండదని వినాయకుడు ప్రకటించాడు. నాటి నుండి ప్రజలు విదియ నాడు చంద్రదర్శనం చేసుకోవడం ప్రారంభించారు. చంద్రుడు చాలా సంతోషించి ఏ ఏ రోజుల్లో పూజ చేస్తే నీకు ప్రీతికరమో చెప్పాలని గణపతిని అడుగగా భాద్రపద శుద్ధ చవితి మధ్యాహ్న కాలంలో పూజ చేస్తే నాకు ప్రీతికరమని, అలాగే ప్రతి కృష్ణపక్షంలోనూ సాయంకాలానికి ఉండే చవితి కూడా తనకు ప్రీతికరమని, ఈ రెండు పండుగల్లోనూ తనను ఎలా పూజించాలో కూడా సవివరంగా చెప్పాడు. ఈ విధంగా వినాయక చవితి నాడు కానీ ప్రతి నెలా వచ్చే సంకష్టహర చతుర్థి నాడు తనను పూజించిన వాళ్ళు కష్టాలు కోరికలు తీరుతాయని స్వయంగా గణపతి చెప్పగా నాటి నుండి ఈ పండుగలు లోకంలో ప్రసిద్ధి పొందాయి. ఇది శమంతకోపాఖ్యానం.